నమస్తే అండి, నేను Razak. World war three start అయిందంటే ఇంచుమించు స్టార్ట్ అయిందనే చెప్పొచ్చు. Iran Israel, సో ఈ రెండు దేశాలు చేసుకోబోతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో అది భయంకరమైన యుద్ధం అనమాట. మొన్నటి వరకు israel హమాస్ మధ్య జరిగినటువంటి దాంతో పోలిస్తే ఇది వంద రెట్లు ఉండబోతుంది. ప్రస్తుతం ప్రతీకారంతో ఇరాన్ రగిలిపోతుంది. israel పై భయంకరమైన దాడులు చేయడానికి సన్నద్ధమవుతుంది. మీకు చెప్పాలి, ఇక్కడ israel జనాభా ఇంచుమించు కోటి లోపే ఉంటది, కానీ ఇరాన్ జనాభా దాదాపు తొమ్మిది కోట్ల వరకు ఉంటది. సో అదేవిధంగా వెపన్స్ పరంగా చూసుకున్నా కానీ ఇరాన్ దగ్గర అత్యంత టెక్నాలజీతో కూడిన వెపన్స్ ఉన్నాయి. అదేవిధంగా israel దగ్గర కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే కనుక israel పై ఆ israel జరిపినటువంటి వైమానిక దాడిలో తమ వారు మరణించడంపై ఆగ్రహంతో ఉన్నటువంటి ఇరాన్ ఇప్పుడు ప్రతీకారం తీర్చుకునేందుకు సిద్ధమవుతుంది. దానికి సంబంధించి ఏ క్షణంలోనైనా సరే israel పై ఇరాన్ దాడి చేస్తుందని సంకేతాలు అయితే వస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలలోపు దాదాపు వందకు పైగా డ్రోన్లు, నూట యాభైకు పైగా క్షిపణులు విరుచుకుపడేందుకు టెహ్రాన్ అయితే సిద్ధమవుతోంది. ఇది వచ్చేసి చెప్తుంది ఏంటంటే అమెరికా నిఘా వర్గాలు. సో అర్థం చేసుకునే పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో. సో israel పై ఇరాన్ ఏ క్షణమైనా దాడి చేయబోతున్న సంకేతాలు పశ్చిమాసియాలో ఇప్పుడు ప్రకంపనలు అయితే సృష్టిస్తున్నాయి. రాబోతున్న ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో దాదాపు వందకు పైగా డ్రోన్లు, నూట యాభైకు పైగా క్షిపణులతో విరుచుకుపడేందుకు టెహ్రాన్ సిద్ధమవుతుంది. సో ఎలాంటి దాడినైనా ఎదుర్కొంటామని చెప్పేసి israel కూడా ఇప్పుడు ప్రకటించేసింది. మరోవైపు israel కి అయితే అమెరికా మద్దతు అయితే ఉంది. మన పౌరులకు వచ్చేసి ఆ దేశాలు కూడా హెచ్చరించేశాయి. సో israel ఇరాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల్లో ప్రపంచ దేశాలు అప్రమత్తమయ్యాయి. America, Britain, Bharat, France, China తదితర దేశాలు ఇరాన్ israel లోని తమ పౌరులకి హెచ్చరికలు అయితే జారీ చేశాయి. కుటుంబాలతో సహా ఫ్రెంచ్ దౌత్యవేత్తలు తక్షణం టెహ్రాన్ ను వీడాలని చెప్పేసి ఫ్రాన్స్ అయితే ఆదేశించింది. భారత పౌరులు ఎవరూ కూడా israel వైపు కానీ ఇరాన్ కు కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రయాణాలు చేయొద్దని చెప్పేసి విదేశీ వ్యవహారాల శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. అదే విధంగా శనివారం వరకు టెహ్రాన్ కు తమ విమాన సర్వీసులు నిలిపేస్తున్నట్లు జర్మనీ చెందినటువంటి లుఫ్తాన్సా ఎయిర్లైన్స్ కూడా తాజా పరిస్థితుల నేపథ్యంలో సో ఆ గడువును గురువారం వరకు పొడిగించుకుంది. రెండు వారాల క్రితం సిరియాలోని ఇరాన్ కాన్సులేట్ భవనంపై israel వైమానిక దాడి చేసిన విషయం తెలిసిందే. ఈ దాడిలో ఇరాన్ రివల్యూషనరీ గార్డ్స్ దళానికి చెందినటువంటి టాప్ కమాండర్ల సహా ఏడుగురు సైనికులు మరణించారు. అప్పటి నుంచి israel పై ఇరాన్ ప్రతీకారంతో రగిలిపోతుంది. israel పై దాడి తప్పదని హెచ్చరిస్తోంది. ఇదిలా ఉంటే israel పై దాడికి సంబంధించి ఇరాన్ ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదన్న వార్తలు కూడా బయటికి వస్తున్నాయి. మరోవైపు ఇరాన్ ను ఎదుర్కొనేందుకు israel, అమెరికా సన్నద్ధమవుతున్నాయి. ఇప్పటికే ఆ క్షిపణి విధ్వంసక యుద్ధ నౌకలను israel కు సమీపంలోకి అంటే అగ్రరాజ్యం అయితే పంపినట్టు తెలుస్తోంది. ఇరాన్ హెచ్చరికల నేపథ్యంలో టెల్ అవీవ్ చేరుకున్న America Central Command General Michael Erik Kurilla Israel యుద్ధ సన్నద్ధతను సమీక్షించడం జరిగింది. సో ఇక కంక్లూజన్ కి రావాలంటే israel కి ఆ, మద్దతుగా ఇరాన్ పై అమెరికా దాడి చేస్తే గనక మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా సహకరించడం లేదు, సహకరించం అని చెప్పేసి అరబ్ దేశాలు అయితే స్పష్టంగా అమెరికాకి అయితే చెప్పేసినాయి. ముఖ్యంగా ఖతార్, కువైట్ దేశాలు అయితే ఈ విషయాన్ని అయితే అగ్రరాజ్యం అమెరికా ఏదైతే ఉందో వాళ్ళకైతే చెప్పేశారు. ఇరాన్ పై దాడికి తమ దేశ గగనతలాన్ని కానీ స్థావరాలను కానీ ఉపయోగించుకోవడానికి అనుమతి ఇవ్వమని చెప్పేసి అరబ్ దేశాలన్నీ కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈ యుద్ధం కనుక స్టార్ట్ అయితే, ఇరాన్ israel యుద్ధం స్టార్ట్ అయితే కనుక ఇంచుమించు వరల్డ్ వార్ త్రీ స్టార్ట్ అవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి.